ఓం. ఇప్పుడు ఈశ్వరీయ జ్ఞానం అనేటువంటిది గొప్పది. ఈశ్వరీయ జ్ఞానము ఈశ్వరీయ జ్ఞానము కలిగి ఈశ్వర ధ్యానం చేస్తాడు. ఆ ఈశ్వర ధ్యానము కంటే కర్మఫలత్యాగము గొప్పది. అంటే ఈశ్వర ధ్యానము కంటే కూడా కర్మఫలత్యాగం గొప్పది. ఎందుకంటే కర్మఫలత్యాగం అనేటువంటిది చూడండి, కర్మఫలమును ఎప్పుడైతే విడిచిపెట్టినాడో, కర్మఫలమును విడిచిపెడితే వెంటనే కలిగేటువంటి ఫలం ఏమిటంటే మనకు మన పైన ఉండేటువంటి భారము తగ్గుతుంది. తరువాత భోక్తృత్వం అనేటువంటిది పోతుంది. తర్వాత క్రమంగా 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 కర్తృత్వం పోతుంది. భోక్తృత్వము కర్తృత్వము రెండూ పోయి సాక్షిత్వ భావన అనేటువంటి దాని దగ్గరికి వస్తాడు. అంటే ఇప్పుడు ఏమైపోయింది ఇక్కడ? ఈశ్వరీయ జ్ఞానము కంటే కూడా కర్మఫలత్యాగమును చేసేదాని వలన, అంటే కర్మఫలమును విడిచిపెట్టేదాని వలన ఇప్పుడు ఏమైపోతుందంటే, కర్మఫలమును విడిచిపెట్టినప్పుడు ఈ కర్మ ఉంటుంది చూడండి, ఆ కర్మ అనేటువంటిది వీక్ అవుతూ వస్తుంది. కర్మఫలమును ఎప్పుడైతే విడిచిపెట్టేసినామో కర్మ అనేటువంటిది మనం పర్ఫెక్ట్గా చేస్తుంటాం. కర్మ చేసే దాంట్లో ఏముండదు. భావనలో కర్మకు సంబంధించి భావనలో కర్మకు సంబంధించి కర్మను చేయాలి అనేటువంటి ఆసక్తి ఉందే, కర్మను చెయ్యాలనేటువంటి భావన సన్నగిల్లుతూ వస్తుంది. అంటే ఏమవుతుందంటే కర్తృత్వ భావన అనేటువంటిది కర్మ జరుగుతూ ఉంటుంది, కర్మ జరుగుతూ ఉంటుంది, కర్తృత్వ భావన సన్నగిల్లుతూ వస్తుంది.
ఈ కర్తృత్వ భావన సన్నగిల్లే కొద్దికి ఇప్పుడు కర్మ చేస్తున్నది ఎవరు అనేటువంటిది బాగా దృఢమవుతుంది. కర్మ చేస్తూ ఉండేటువంటిది నేను కాదు చేస్తూ ఉండేది, కేవలము కర్మేంద్రియ జ్ఞానేంద్రియ మనస్సులు గుణ గుణేషు వర్తంత. సత్వరజస్తమో గుణములు గుణకార్యములైనటువంటి విషయములు యందు ప్రవర్తమానమగుచున్నవి. నేను కర్తను కాదు, భోక్తను కాదు, నాకు అస్సలు సంబంధం లేదు అనేది ఇప్పుడు ఇక్కడ ఈ శరీరంలో ఇప్పుడే చూడడం జరుగుతుంది. అంటే ఈ స్థితిలో ఉండేటువంటి వాడు సాక్షి. ఈ స్థితిలో ఉండేటువంటి వాడు సాక్షి. అంటే ఈ స్థితికి తీసుకెళ్ళిపోయి ఇప్పుడు ఏమైపోతుందంటే సర్వకర్మ సన్యాస స్థితి వస్తుంది. సర్వకర్మ సన్యాసం, సర్వకర్మ సన్యాస స్థితి అనేటువంటిది ఎవడికి వచ్చిందో అతను నైష్కర్మ్య స్థితికి చేరుతాడు. దానినే జ్ఞాననిష్ఠ అంటారు. జ్ఞాననిష్ఠ, జ్ఞాననిష్ఠ అంటే సహజముగా తన స్వరూపము అయి నిలిచి ఉండుట. సహజంగా తన స్వరూపంగా ఉంటాడు. ఇప్పుడు మనం సహజంగా మన స్వరూపంలో ఉన్నామా అంటే ఇప్పుడు మనం సహజంగా మన స్వరూపంలో లేవు. ఎప్పుడైతే క్రమంగా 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 ఈ యొక్క కర్మ ఫలమును మొదట విడిచిపెట్టి తర్వాత ఈశ్వరీయ భావన దృఢమై, ఇదంతా చేస్తున్నటువంటిది ఈశ్వరుడే చేస్తున్నాడు అనే భావన దృఢమై, ఆ తర్వాత ఈశ్వరీయ ధ్యానము చేసి, ఈశ్వరీయ ధ్యానం చేత నాకు ఇంక వీటితంతా ఏం అవసరం లేదు, అంతా ఈశ్వరుడు చూసుకుంటాడు అని కేవలం కర్తృత్వ భావన ఉంటూ కర్మ చేస్తూ ఈశ్వరుని పైన భారం వేసేసినప్పుడు ఈ కర్తృత్వ భావన కూడా సన్నగిల్లి కర్మ మాత్రం జరగడం జరుగుతూ ఉంటుంది. కర్తృత్వ భావన ఉన్నప్పుడు రెండు ఉంటాయి, కర్త కర్మ రెండు ఉంటాయి. ముందు ఫస్ట్లో ఎట్లా ఏముంది, కర్మ, కర్తృత్వము, భోక్తృత్వం మూడు ఉన్నాయి. ఇప్పుడేమైంది, భోక్తృత్వం మొదటి ఇచ్చిపెట్టాడు, ఈశ్వరునికి సమర్పించాడు. అప్పుడు కర్తృత్వము కర్మ రెండు మాత్రం మిగిలాయి. ఆ తర్వాత ఇంకా ఈశ్వరీయ భావన బాగా దృఢమయ్యే కొద్దికి కర్తృత్వ భావన సన్నగిల్లుతూ వచ్చింది. లాస్ట్కు కర్మ మిగిలింది, కర్తృత్వం మాత్రం పోయింది. ఆ తర్వాత కర్మ మాత్రం మిగిలి ఉన్నది. ఆ కర్మ చేస్తూ ఉండేటువంటిది కూడా శరీరాది సంఘాతం చేత కర్మ జరుగుతూ ఉంటుంది. అంటే గుణములు గుణకార్యాలను చేస్తూ ఉంటాయి. సత్వరజస్తమో గుణాలు, ఆ సత్వరజస్తమో గుణాలు అనేటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మను చేసుకుంటూ ఉంటాయి. నేను చేయడం లేదు అనేటువంటి స్థితి వస్తుంది.
ఆ తర్వాత ఇవన్నీ కూడా పోయి కేవలం శరీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. శరీరం కేవలం కర్మ అంటే మీ శరీరము నిలవడానికి ఏ కర్మ అయితే అవసరం ఉందో ఆ కర్మ మాత్రం నిలిచి ఉంటుంది. అంటే శరీరం నిలవాలంటే ఏముండాలి? శరీరం నిలవాలంటే వాడికి ఆహారం ఉండాలి, ఎక్కడో ఒక జాగాలో పడుకోవడం ఉండాలి, ఇంకా వస్త్రం ఉండాలి. ఈ మూడు మాత్రం ఉంటాయి అంతే. మిగిలినవి మిగిలినవి ఏ విధంగానూ ఉండవు. అది తప్ప ఇంక వేరే కర్మ ఉండదు అతనికి. ఆ స్థితికి పోతాడు. ఇప్పుడు ఆ స్థితికి పోవడము అనేటువంటి దాన్ని జ్ఞాననిష్ఠ అంటారు. అదే జీవన్ముక్తి. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఆ ఆ జ్ఞాన నిష్ఠలో ఉన్నటువంటి వాడికి కర్మలు అనేటువంటివి ఏమీ ఉండవు. జ్ఞాననిష్టలో ఉండేవాడి కర్మలు ఉండవు. మిగిలిన వాళ్ళందరికీ కర్మలు ఉంటాయి. అయితే జ్ఞాననిష్టలో ఉండేవాడికి కర్మ చేసినా కూడా కర్మ కూడా అంటే పరిస్థితి ఉండదు. కర్మ అంటదు, కర్మ ఫలము అంటదు. ఎవరికి? జ్ఞాననిష్టలో ఉండేవాడికి. ఇప్పుడు ఇక్కడ మనకేం చెప్తున్నాడు? కర్మ ఫలమును విడిచిపెట్టుము అని అంటున్నాడు. పదకొండవ శ్లోకంలో పదకొండవ శ్లోకంలో ఏం చెప్తున్నా అంటే కర్మ ఫలమును విడిచిపెట్టప్ప, నువ్వు కర్మఫలమును నా కోసం త్యాగం చెయ్యి అని చెప్పాడు. సర్వకర్మ ఫల త్యాగం తతక్కురు యథాత్మవాన్. యథాత్మవాన్ మనస్సును నిగ్రహం చేసి కర్మఫలాన్నన్నా విడిచిపెట్టు, కర్మఫలాన్ని నా కోసం విడిచిపెట్టు అని అన్నాడు. కర్మఫలాన్ని విడిచిపెడితే అక్కడ నైష్కర్మ్య సిద్ధిని పొందినటువంటి జ్ఞాననిష్ఠాస్వరూపుడైనటువంటి ఆ జ్ఞాని ఉన్నాడే, ఆ జ్ఞాని చేసేటువంటి కర్మ ఫలత్యాగం ఏదుందో ఆ కర్మ ఫలత్యాగముతో ఈ కర్మ ఫలత్యాగము రెండింటికి చూసేదానికి ఒకటిగానే ఉన్నది. రెండింటికి చూసేదానికి ఒకటిగా ఉన్నది. అయితే ఇక్కడ అజ్ఞానిగా ఉండేటువంటి వాడు చేసేటువంటి కర్మఫలత్యాగం వలన కలిగేటువంటి ఫలము, జ్ఞానిగా ఉండేటువంటి వాడు చేసేటువంటి కర్మఫలత్యాగము రెండు చూసేదానికి ఒకటిగా ఉన్నాయి, కానీ వాటి యొక్క ప్రభావం వేరువేరుగా ఉంటుంది. జ్ఞాని యొక్క కర్మఫలత్యాగం అనేటువంటిది ఎలా ఉంటుందంటే, అసలు జ్ఞానికి కర్మ లేదు, కర్మఫలం పైన భావన లేదు. కాబట్టి ఆ కర్మ ఫలం అనేటువంటి దానిపైన కూడా దృష్టి లేదు. కానీ చేశాడు కాబట్టి దాన్ని దాంతో పనే లేదు, సంబంధమే లేదని ఉంటాడు. ఇప్పుడు అజ్ఞానిగా ఉండేటువంటి వాడు కర్మఫలమును విడిచిపెట్టాడు. అజ్ఞానిగా ఉండేవాడు కర్మఫలం విడిచిపెడితే ఏమవుతుందంటే, వీడికి చూడండి, వీడికి వీడికి కర్మఫలమును విడిచిపెట్టిన కారణము చేత వీడికి వీడి యొక్క భారము తగ్గి, భోక్తృత్వ భావన తగ్గి, క్రమంగా ఈశ్వరీయ భావన పెరిగి, ఆ తర్వాత కర్తృత్వ భావన తగ్గి, కర్తృత్వ భావన నుంచి తొలగిపోయి కేవలం కర్మ ఉంటుంది. ఆ కర్మ కూడా నాకు సంబంధము లేదు అనే స్థితికి తీసుకొస్తుంది. ఏది? కర్మఫలత్యాగం. అందుకని కర్మఫలత్యాగముని ఇక్కడ స్తుతించడం జరుగుతుంది. పదకొండవ శ్లోకంలో కర్మఫలత్యాగాన్ని చెయ్యి అని చెప్పి కేవలం కర్మఫలత్యాగం చేస్తే సరిపోతుందా? ఏమిటి ఆ కర్మఫలత్యాగం యొక్క గొప్పతనం అనేటువంటి దాన్ని ఇప్పుడు ఇక్కడ పన్నెండవ శ్లోకంలో ఇక్కడ వివరించాడు. అందుకోసం శ్రేయోహి జ్ఞానం అభ్యాసాత్, జ్ఞానము కంటే అభ్యాసము కంటే జ్ఞానము గొప్పది. తర్వాత జ్ఞానం ధ్యానం విశిష్యతే, ఆ పరోక్ష జ్ఞానము కంటే కూడా ధ్యానము గొప్పది, ఈశ్వరీయ ధ్యానం. ఈశ్వరీయ ధ్యానము కంటే కూడా కర్మఫల త్యాగము గొప్పది. ఎందుకంటే ఈశ్వరీయ ధ్యానములో ఉండే కారణము చేత అతనికి ఈశ్వరీయ ధ్యానం చేస్తున్నాడు, ఈశ్వరుని యొక్క భావన కలుగుతుంది. కానీ కర్మఫలము నుంచి బయటపడే స్థితి ఉండదు వాడికి. కేవలం ఈశ్వరుని ధ్యానం చేశాడు, కేవలం ఈశ్వరుని ధ్యానం చేసేదాని వలన ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఈశ్వర భావన తెలుస్తుంది. కానీ కర్మఫలాలు నశించవు. కర్మఫలాలు నశించాలంటే, కర్మఫలము నుంచి నువ్వు బయటపడాలంటే అది కేవలం నీ నుంచినే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఈశ్వరుడు నీకేం చేస్తాడు? ఆ జ్ఞానమును నీకు ప్రసాదించి తద్వారా ఈ కర్మఫలము నుంచి నేను బయటపడేటట్లుగా ఏ విధంగా చేయాలి అనేటువంటి దాన్ని చేస్తాడు. అందువలన ఈ కర్మఫల త్యాగం అనేటువంటిది ఈశ్వరుని కంటే కూడా గొప్పది. అంటే ఈశ్వరునికి సంబంధించి నువ్వు చేసేటువంటి ఆరాధన, ఇంకా ఈశ్వర భావనతో నువ్వు ఏదైతే చేస్తున్నావో వాటన్నింటికంటే కూడా చివరికి ఈశ్వరీయ భావనతో ఉండుట కంటే కూడా ఈ కర్మఫల త్యాగం గొప్పది. బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా చాలా సున్నితమైనటువంటి అంశం, సూక్ష్మమైనటువంటి అంశం. ఈ కర్మఫలత్యాగం అనేటువంటిది ఎప్పుడు జరిగిందో, కర్మఫలత్యాగం జరిగిన వెంటనే శాంతి అనేటువంటిది కలుగుతుంది. ఈ శాంతి అజ్ఞానికి కలిగేటువంటి శాంతి వేరే, జ్ఞానిగా ఉన్నటువంటి సర్వకర్మ ఫలత్యాగము అంటే సర్వకర్మలే పోయి ఉంటాయి, ఇంకా అక్కడ కర్మఫలమే కాదు, సర్వకర్మ సన్యాసం ఉంటుంది జ్ఞానిలో.
కర్మే లేదు. కర్మే లేని స్థితికి రావాలంటే ముందు కర్మఫలం పోవాలి. కర్మఫలం పోతే తర్వాత కర్మ అనేటువంటిది పోతుంది. కాబట్టి ఇక్కడ కర్మఫల త్యాగం చేస్తే శాంతి కలుగును. ఆ శాంతి ఎట్లా కలుగుతుంది? ఇప్పుడు వెంటనే కలిగేటువంటి ఉపశమనం ఒకటి, తద్వారా ఇది క్రమంగా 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 తీసుకెళ్ళి ఇతనికి ఆత్మజ్ఞానమును కలిగించి ఆత్మ సహజత్వ స్థితిలో స్థిరపడి సహజత్వమైనటువంటి శాంతి అనేటువంటిది ఇతనికి కలుగుతుంది. అది ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నాడు. సరే, దానికి ఆచార్యులు వారి యొక్క వివరణ చూద్దాం. జ్ఞానము కంటే కూడా జ్ఞానముతో కూడి చేసే ధ్యానము మరింత గొప్పది. జ్ఞానము గలవాని యొక్క ధ్యానము కంటే కూడా కర్మల యొక్క ఫలమును విడిచిపెట్టుట విశిష్టమైనది. అంటే ఇక్కడ జ్ఞానము కంటే జ్ఞానము గలవాని ధ్యానము అని అన్నారు. ఏమంటే జ్ఞానము గలవాని ధ్యానం, జ్ఞానము కంటే ధ్యానం గొప్పది కదా. ఇప్పుడు జ్ఞానం, ఏం జ్ఞానం ఉంది? పరోక్ష జ్ఞానం ఉంది, అపరోక్ష జ్ఞానం లేదు. పరోక్ష జ్ఞానం అంటే ఆ ఇప్పుడు ఒకటి చెప్తానండి, వేదాధ్యయనం చేస్తున్నాడండి. వేదాధ్యయనం చేస్తున్నాడు, వేదము ఎక్కడ అడిగినా ఏమడిగినా చెప్పగలుగుతాడు. దాన్ని అర్థాన్ని చెప్పప్ప అంటే చెప్పలేడు. దీనికి అర్థం ఏమిటి ఏమోనండి నాకు తెలియదు. నేను వేదాధ్యయనం చేశాను కానీ, వేదాన్ని కంఠపాఠం చేశాను కానీ వేదం యొక్క అర్థం నాకు తెలియదు. సరే, ఇంకొక అతన్ని ఎవరినైనా ఆ వేదం చదువుకున్నాడు, వేదం యొక్క అర్థాన్ని కూడా తెలుసుకున్నాడు. ఓకే, అంటే ఇప్పుడేమి, వేదము తెలిసిన వాడి కంటే వేదమునకు అర్థము తెలిసినటువంటి వాడు గొప్పవాడు. ఇప్పుడు వేదము వేదార్థము తెలిసిన వాడి కంటే వేదార్థము ప్రకారముగా వేదార్థము చెప్పిన, అంటే వేదార్థము దేనినైతే ఎక్స్పోజ్ చేస్తుందో, దేనినైతే దృష్టి పెట్టి చూపిస్తుందో, వేదము ఒకదాన్ని చూపిస్తూ ఉంది. వేదము దేనిని చూపిస్తూ ఉన్నదో వేద అర్థము ద్వారా ఆ చూపిస్తూ ఉన్నటువంటి దాన్ని పట్టుకున్నాడు ఇతను.
అంటే ఇప్పుడు వేదం దేన్ని చూపిస్తుందో దాన్ని పట్టుకో ఉన్నాడు అంటే, ఇప్పుడు ఇతను వేదముని ఇప్పుడు చదవలా, ఒకతను వేదమును చదవలేదు, కానీ వేదము చూపించేటువంటి దాన్ని పట్టుకున్నాడు. వేదము చూపించేటువంటి దాన్ని పట్టుకుని ఇతను గుడ్డిగా పట్టుకోవడం వేరే ఉంటుంది, గుడ్డిగా పట్టుకోవడం వేరే, దృఢమైనటువంటి దృఢమైనటువంటి భావనతో పట్టుకోవడం వేరే. ఇప్పుడు ఇతను ఎలా పట్టుకున్నాడంటే దృఢమైన భావనతో పట్టుకున్నాడు. ఉండేది ఈశ్వరుడే, ఈశ్వరుని కంటే వేరే లేదు. అయితే ఇప్పుడు ఇతను వేదాధ్యయనం చేశాడా? వేదాధ్యయనం చేయలా. మరి వేదాధ్యయనం చేయకపోతే మరి ఆ భావన వచ్చింది కదా, ఆ వచ్చింది. మరి ఆ భావన వచ్చింది పట్టుకున్నాడు కదా అంటే, ఆ అతను ఇంతకు ముందు జన్మల్లో వేదాధ్యయనం చేసి ఉన్నాడు, వేదాధ్యయనం చేస్తున్నాడు, వేదార్థాన్ని విచారణ చేస్తున్నాడు చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే సునాయాసంగా వచ్చేస్తుంది అది ఎప్పుడొకప్పుడు. ఒకవేళ అది రాలేదని అనుకోండి, అది రాలేకపోతే ఇప్పుడేం చేయాలి? మనం ప్రయత్నం చేసి చేసి తెలుసుకోవాలి. ప్రయత్నము చేత తెలుసుకుని ఆ భావనలేకి వెళ్ళుట, మనం ప్రయత్నం చేసి తెలుసుకొని. ఏమిటి ప్రయత్నం చేసి తెలుసుకోవడం? ఈశ్వరుడు మాయా విశిష్ట స్వరూపుడు ఈశ్వరుడు, మాయా విశిష్ట స్వరూపుని ఎందే జీవ విశిష్ట స్వరూపమైనటువంటిది ఇక్కడ కూడా ఉన్నది. అంతఃకరణ విశిష్ట చైతన్యం ఏదున్నదో ఈ అంతఃకరణ విశిష్ట చైతన్యము, ఈ మాయా విశిష్ట స్వరూపము, దీనిలో ఈ మాయా విశిష్ట స్వరూపము, ఈ అంతఃకరణ విశిష్ట చైతన్యము ఏవైతే ఉన్నాయో ఈ అంతఃకరణము మాయ యందే ఉన్నది కాబట్టి ఇది ఇందులోనే ఉన్నది. ఈ విశిష్ట చైతన్యం అనేటువంటివి రెండు వేరువేరుగా ఉన్నాయి అనే భావన ఉంటుంది ఇక్కడ. చూడండి ఎట్లా వస్తుంది ఇప్పుడు ఇక్కడ.
స్వామీజీ, ఇప్పుడు అజ్ఞాని ఆ కర్మఫలం విడిచిపెట్టడం వలన వచ్చిన స్థాయి జ్ఞాని తాలూకా స్థాయి కంటే తక్కువ అన్నారు కదా స్వామీజీ. ఇప్పుడు
అంటే
కర్మఫలం విడిచిపెట్ట
చెప్పండి.
కర్మఫలం విడిచిపెట్టడం వలన ఆటోమేటిక్ గా ఆయన ఆ, అంటే అదే జ్ఞానస్థితికి చేరుతాడు కదా స్వామీజీ.
చేరుతాడు, చేరుతాడు, ఖచ్చితంగా చేరుతాడు, ఖచ్చితంగా ఖచ్చితంగా చేరుతాడు జ్ఞానస్థితికి.
ఆ,
ఖచ్చితంగా జ్ఞానస్థితికి చేరడానికి మార్గం సుగమమైపోతుంది
అవుతుంది. అప్పుడు జ్ఞానితో మరి ఈయనకి ఎందుకు తగ్గి ఉంటాడు స్వామి?
ఇతనికి. అదే ఇప్పుడు నేను చెప్తా ఉండేది, దాని వివరణే ఇక్కడ చెప్తా ఉన్నా ఇప్పుడు ఇక్కడ.
దానికి సంబంధించి ఇక్కడ జ్ఞానము ధ్యానం అన్నప్పుడు ఇక్కడ వేదము, వేదం చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇతను ఇతనిప్పుడు ఈ వేదమును అధ్యయనం చేసిన వాడి కంటే వేదార్థం తెలిసిన వాడు గొప్పవాడు. వేదార్థం తెలిసిన వాడి కంటే వేదార్థము ద్వారా దేనిని ప్రతిపాదిస్తున్నదో దానిని పట్టుకున్నటువంటి వాడు గొప్పవాడు. అంటే ఇప్పుడు వేదము చదివి వేదార్థమును తెలుసుకుని తద్వారా వేదార్థ ప్రతిపాదితమైనటువంటి ఈశ్వరుని పట్టుకున్నటువంటి వాడు ఈశ్వరుని యందు దృఢముగా నిలబడి ఉంటాడు, దృఢముగా నిలబడి ఉంటాడు. కానీ
ఇప్పుడు వేదములు చదవకుండా గురువులు మీలాంటి వాళ్ళు చెప్పిన దాని మీద అజ్ఞాని అయి ఉండి ఆ కర్మఫలాన్ని వదిలేసి, అంటే ఆశించకుండా
అదే మీరు వినండి వినండి వినండి, నేను అదే చెప్తా ఉన్నా, వినండి, నేను అదే చెప్తా ఉన్నా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఇప్పుడు వేదం చదువుకొని వేదార్థాన్ని తెలుసుకుని వేదార్థము ద్వారా ఈశ్వరుడే సత్యమని తెలుసుకున్నటువంటి వాడి వాడు దృఢముగా ఇప్పుడు ఈశ్వరుని పట్టుకున్నాడు. ఇంకొక అతను ఎలా ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ? ఇతను వేదం మన ముందర చదువుకోలేదు, వేదార్థము తెలియలేదు, కానీ ఇప్పుడేం చేశాడు? ఈ శాస్త్రజ్ఞానము శాస్త్ర విచారణ ద్వారా తెలుసుకున్నాడు. ఏమని తెలుసుకున్నాడు? ఈశ్వరుడే సత్యం, ఈశ్వరుడు సత్యం, వేద ప్రతిపాదితమై వేదము ద్వారా ప్రతిపాదించబడేటువంటిది కూడా ఈ ఈశ్వరుడే అని తెలుసుకున్నాడు. ఇతను తెలుసుకొని ఆ ఈశ్వరుని పట్టుకున్నాడు. ఏమండి, ఇప్పుడు ఈ ఇద్దరు పట్టుకున్న ఈశ్వరుడు ఒకటే అయిందా లేదా? ఇప్పుడు
అవును.
ఇద్దరు పట్టుకున్నది ఒకటే ఈశ్వరుడు. అయితే ఒకటేంటంటే ఒక అతను వేదము వేదాధ్యయనం చేసి వేదాధ్యయనంతో అర్థాన్ని కూడా తెలుసుకున్నాడు. ఇతను వేదం చదవలేదు, వేదాధ్యయనం వేదం యొక్క అర్థాన్ని ఇతను బాగా కూలంకషంగా అదంతా ఏం చేయలేదు. కానీ ఇది శ్రవణం మాత్రం చేసి శ్రవణం చేత ఈ వేదాధ్యయనము వలన ప్రతిపాదించబడినటువంటి లక్ష్యము ఏదుందో ఆ ఈశ్వరుణ్ణి దృఢముగా పట్టుకున్నాడు.
అప్పుడు రెండు సమానమే కదా స్వామీజీ?
ఆ ఇప్పుడు వేదమును అధ్యయనం చేసి వేదము యొక్క అర్థమును తెలుసుకున్నటువంటి వాడికి అతని హృదయమునందు ఈశ్వరత్వం అనేటువంటిది దృఢమవుతుంది. ఆ దృఢమే ఇతనికి శ్రవణము వలన దృఢమైనది. శ్రవణం వలన దృఢమైనది అంటే ఇప్పుడు ఏమైంది? ఇతను వేదమును అధ్యయనము చేసిన వాడే అయిపోయినాడు.
అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు ఇతను వేదమును అధ్యయనము చేయకపోయినా వేదార్థమును గురించి అక్కడ వేదం ప్రకారంగా దాని గురించి అట్లా తెలియకపోయినా గురువుల ద్వారా చాలా స్పష్టంగా శ్రవణం చేసి ఆ శ్రవణము ద్వారా ఈశ్వరీయ జ్ఞానము దృఢమై ఈ ఈశ్వరుడు సత్యం అనేటువంటిది దృఢము కావడం అనేది జరిగింది. చూడండి ఇక్కడ భావనలో ఆ భావన అనేటువంటిది ఇప్పుడు ఈ దృఢం అయినటువంటి భావన ఆ వేద ప్రతిపాదితం అంటే వేదార్థ ప్రతిపాదన ద్వారా వచ్చే దృఢము, ఈ దృఢము రెండు ఒకటే.
ఒకటే.
అంటే ఇప్పుడు ఇతను ఏం చేశాడు? ఇతను డైరెక్ట్గా అక్కడికి వచ్చాడు. ఇతను డైరెక్ట్గా అక్కడికి వచ్చాడంటే ఇతను డైరెక్ట్గా అక్కడికి వచ్చాడంటే ఈ పొద్దు ఇప్పటికిప్పుడు అతను అంత స్థితికి వచ్చేసేయలేడు.
రాలేదు.
ఇంతకు ముందు ఏదో చేసి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వెంటనే గురువు ద్వారా శ్రవణం చేయగా ఇతను ఇప్పుడు ఆ స్థితికి చేరాడు.
ఎస్.
మనకు డైరెక్ట్గా డైరెక్ట్గా ఇప్పుడు వేదమును అధ్యయనం చేయుట ఇది కనిపించలేదు, డైరెక్ట్గా కనిపించలేదు, కానీ ఇండైరెక్ట్గా ఎప్పుడో ఎక్కడో జరిగిపోయింది, అది ఎప్పుడో జరిగిపోయింది.
అవును.
అందువలన ఇప్పుడు అతనికి వెంటనే గురువు చెప్పగా గురువు ద్వారా శ్రవణం చేయగానే అతని మనస్సులో నాటుకున్నది అది.
భావం వచ్చింది.
అలా నాటుకోవడం అనేది జరిగిందంటే ఆ వెనకాల నుండి ప్రభావం చేత జరిగింది. చూడండి ఎట్లా ఉందో అది పరిస్థితి ఇక్కడ. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు సరే,
అర్థం స్వామి.
ఇప్పుడు ఇంకొకటి చెప్తానండి. మనకు పాయసం తినాలని ఉంది, పాయసం తినాలనేటువంటి భావన ఉంది. కానీ పాయసం చేద్దాము అని అంటే ఎందుకు ఇప్పుడు సమయం లేదు, పాయసం చేసుకునే దానికి సమయం లేదు.
సమయం.
కానీ మన మన బంధువులే పక్కలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఏం చేశారు, బంధువులో ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉన్నారు, వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళింటిలో మనం పాయసం ఏదైతే తినాలని అనుకున్నామో, ఎలాంటి పాయసం తినాలని అనుకున్నామో అలాంటి పాయసం వాళ్ళు చేశారు. వాళ్ళు చేసి ఏం చేశారంటే, ఈ పాయసం మీకు మేము ఇస్తున్నాను, ఇక్కడ ఉన్నది మేము రెడీ చేసామండి ఈరోజు అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి మనకి ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఆ పాయసాన్ని నీకు ఇచ్చారు, ఇప్పుడు నువ్వు తింటున్నావు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నీవు ఇప్పుడు పాయసం నీ దగ్గర తింటున్నావు చూడండి.
అవును.
ఇప్పుడు నువ్వు పాయసం వండి పాయసం తీసుకుని పాయసం తిన్న అంటే నువ్వు నువ్వు పాయసం చేసి నువ్వు పాయసానికి సంబంధించిన సామాన్లన్నీ తెచ్చుకొని అన్నీ చేసిన తర్వాత చేసే పని ఏదో అది ఇప్పుడు చేస్తున్నావుగా.
అవును.
అవును.
అది నువ్వు ఇప్పుడు చేస్తున్నావు.
అవును.
అంటే ఏమైంది ఇప్పుడు? నువ్వు డైరెక్ట్గా ఆ పాయసానికి సంబంధించిన వస్తువులన్నీ ఇప్పుడు నువ్వు పెట్టకపోయినా, అంటే నీ దగ్గర ఉన్నాయి, వాటితో కలిసి నువ్వు వంట చేయకపోయినా, నీకు తినాలనేటువంటి భావన ఉన్నప్పుడు ఆ ఆ భావన ప్రభావం చేత నీ చేతికి వచ్చేస్తే ఇప్పుడు నీ దగ్గర కావాల్సింది ఏంటి? నువ్వు ఇంట్లో ఉండినా వండినా అన్నీ చేసిన తర్వాత కూడా నీ కప్పులో వచ్చేది అదే.
అదే.
అదే ఇప్పుడు వచ్చింది డైరెక్ట్గా. ఇప్పుడు నువ్వు తింటున్నావు నువ్వు తింటున్నావు రెండింటి యొక్క ఫలం ఒకటే.
అవును. అవును.
ఇప్పుడు అతను చేసుకున్నాడు, అతను తింటున్నాడు, అతను తింటా ఉండేది అదే పాయసము, నువ్వు తింటూ ఉండేది కూడా అదే పాయసం.
నేను చేసుకోవాలనుకున్నది పాయసం
నేను చేసుకోవాలనుకున్నది పాయసమే, ఆ పాయసమే ఇప్పుడు నా చేతిలోకి వచ్చింది.
నా దగ్గరకు వచ్చి.
రెండు ఒకటేగా,
అవును.
రెండు ఒకటే, దా ఏమీ తేడా లేదు, ఏమీ తేడా లేదు. అంటే ఆ మానసిక పరిపక్వత అనేటువంటిది అట్లా రావాలి. అది పూర్వాభ్యాసం ఉంటే వెంటనే వచ్చేస్తుంది, వెంటనే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు జ్ఞానము కంటే జ్ఞానముతో కూడి చేసే ధ్యానం గొప్పది. జ్ఞానము గలవాని యొక్క ధ్యానం కంటే కూడా కర్మల యొక్క ఫలమును విడిచిపెట్టుట విశిష్టమైనది. అంటే ఆ ధ్యానము కంటే కూడా కర్మఫలత్యాగం విశిష్టమైనది, అంటే ఇంకా గొప్పది. కర్మఫలాన్ని విడిచిపెట్టుట గొప్పది. ఎందుకు కర్మఫలాన్ని విడిచిపెట్టుట గొప్పది అంటే, ఇప్పుడు మనకు పదకొండవ శ్లోకంలో చెప్పినటువంటిది ఇప్పుడు ఏంటంటే, వాడు చూడండి, మొట్టమొదట్లో మనస్సును బుద్ధిని నాకు సమర్పించన్నాడు. మనస్సును బుద్ధిని నువ్వు సమర్పించలేకపోతే అభ్యాసం చేయనన్నాడు. అభ్యాసం కూడా చేయలేకపోతే కర్మయోగం చేయనన్నాడు. నువ్వు కర్మయోగం కూడా చెయ్యలేకపోతే నాకు సంబంధించిన కర్మలను చేస్తున్నావు కదా, అది కూడా నువ్వు చేయలేకపోతే అప్పుడు నువ్వు నువ్వు చేసే కర్మ లేదంటే ఆ కర్మ ఫలాన్ని విడిచిపెట్టు అని అన్నాడు. అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వీడు వీడు జ్ఞానస్థితిలో జ్ఞానపూర్వకంగా లేడు, ఇప్పుడు వీడు అజ్ఞానపూర్వకంగా ఉన్నటువంటి వాడే. అజ్ఞానపూర్వకంగా ఉన్నటువంటి వాడైనా కర్మఫలమును విడిచిపెడితే ఆ కర్మఫలమును విడిచిపెట్టిన దాని ప్రభావము చేత అంతఃకరణ శుద్ధి కలిగిపోతుంది వీడికి. కర్మఫలాన్ని విడిచిపెడుతున్నాడు కదా, అంతఃకరణ శుద్ధి కలిగిపోయి తద్వారా వెంట వెంటనే వెంట వెంటనే one by one one by one వెంట వెంటనే ఈశ్వరీయ జ్ఞానం, భోక్తృత్వము ఈశ్వరుడు అనేటువంటి జ్ఞానం, తర్వాత కర్తృత్వము అనేటువంటిది, కర్తృత్వం, ఈ కర్మ, ఈ కర్మకు సంబంధించినటువంటి విషయాలు, ఇవన్నీ ఒకటొకటే ఒకటొకటే వెను వెంటనే వెను వెంటనే ఒకటొకటి ఒకటొకటే చాలా సులభంగా ఫాస్ట్గా తెలుసుకుంటూ వాడి యొక్క అంతఃకరణ పరిపక్వత చేత వెంటనే ఆత్మానాత్మ వివేక జ్ఞానానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తద్వారా ఆత్మానాత్మ విచారణ చేసి తను ఆత్మస్వరూపం అనేటువంటి దాన్ని దృఢం చేసుకుని తను నిష్కామ కర్మ నిష్టకు వెళ్ళిపోతాడు.
చూడండి ఎట్లా ఎంత ఇది ఉందో. అందుకని అజ్ఞానికి అక్కడ చెప్పినాడు. అజ్ఞానికి ఇప్పుడు ఏంటంటే అజ్ఞానికి కర్మఫల త్యాగమన్నా చెయ్యి అని చెప్పినాడంటే అదొకటే కదా భగవంతుడు చెప్పిందని చెప్పి ఆ ఒక్కదాన్ని చేస్తాడు. ఆ ఒక్కదాన్ని చేస్తే ఆ ఒకటేమవుతుంది, నిన్ను పట్టుకొని లాక్కొని వచ్చేస్తుంది.
దారితీస్తుంది.
ఆ అందుకని అందుకని ఈశ్వరుడు చాలా సులభమైన మార్గాన్ని ఇక్కడ మనకు చెప్పాడు. అందుకోసమని ఇక్కడ చెప్తున్నాడు. ఆ కర్మఫల త్యాగం అనేటువంటిది అంత గొప్పదయ్యా కాబట్టే భగవంతుడు దాన్ని చెప్పాడు. కానీ అజ్ఞానికి ఈ కర్మఫలము యొక్క త్యాగము ఇంత గొప్పదని తెలియదు వాడికి. ఇంత గొప్పదని తెలియకపోయినా కర్మఫల త్యాగం చేసిన కారణం చేత క్రమక్రమంగా క్రమక్రమంగా అతను ఆ స్థాయికి చేరుతాడు అనేటువంటిది ఇక్కడ చెప్తున్నాడు. సరే, ఈ విధముగా పదకొండవ శ్లోకంలో చెప్పిన విశేషణము అనగా చిత్త నిగ్రహముతో కూడిన వాడై కర్మల ఫలమును త్యాగము చేయుట వలన శాంతి, అజ్ఞానమనే కారణముతో సహా సంసారము తొలగిపోవుట వెనువెంటనే కలుగును. అట్టి సంసార ఉపశమమైతే కొంతకాలమును అపేక్షించదు. అంటే వాడు ఎప్పుడైతే ఈ కర్మఫల త్యాగం అనేది చేసినాడో ఆ కర్మఫల త్యాగం యొక్క ప్రభావము ఎప్పుడో కలుగుతుందేమో దీని ఫలము అని అనుకోవద్దు. ఎప్పుడో కలగదు, ఇప్పుడే వెంటనే కలుగుతుంది. వెంటనే కలిగి one by one one by one వెంట వెంటనే కలిగి వాడికి శాంతి అనేటువంటిది లభిస్తుంది అనేటువంటిది అని చెప్తున్నాడు. ఇంకా దాన్ని వివరిస్తున్నాడు. ఇంకా తర్వాత కర్మయందు ప్రవర్తిల్లు చుట్ట అజ్ఞానికి అనగా గృహస్థునకు ముందుగా ఉపదేశించబడిన చిత్త సమాధానము, అభ్యాసయోగము మొదలైన ఉపాయములను అనుష్ఠించే శక్తి లేనిచో సకల కర్మల ఫలమును త్యాగము చేయుట అనేది శ్రేయస్సునకు.